విజయనగరం జిల్లా రాజాంలో మున్సిపల్ కార్మికులు పనిముట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. Municipal workers and employees union గౌరవ అధ్యక్షులు సిహెచ్ రామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ కార్మికులకు అవసరమైన చీపురులు, పారలు, టబ్బులు, గమెండ్లు ఇవ్వకపో దుర్మార్గమని మండిపడ్డారు. కార్మికులే తమ డబ్బులతో కొనుక్కోవాలని సూపర్వైజర్లు చెప్పడం శోచనీయమని ఆయన విమర్శించారు. ప్రజల ఆరోగ్యం కాపాడాలంటే పారిశుద్ధ్య పనిముట్లు తక్షణమే అందించాలన్నారు. లేకపోతే పనులు బంద్ చేస్తామని హెచ్చరించారు.
చేయించుకోవడం అన్యాయం. వాళ్ళకి కావలసిన పనిముట్లు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అధికారులు తక్షణమే రాజాం పురపాలక సంఘంలో కమిషనర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు స్పందించి వాళ్ళకి కావలసిన పనిముట్లు తక్షణమే ఇవ్వాలి. లేకపోతే పనులు బంద్ చేసి మా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు మేము అధికారంలోకి వస్తే వేతనాలు పెంచుతామని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇచ్చిన హామీ గత సంవత్సరన్నర కాలంగా అమలు కావడం లేదు. ఈవేళ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అందుకని వెంటనే 12వ పిఆర్సీ ప్రకటించాలి. ఆ విధంగా మున్సిపల్ కార్మికులకు కూడా అది వర్తించే విధంగా వేతనాలు పెంపుదల చేసే విధంగా తగు చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి municipal workers and employees union తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే అమలు చేయాలి. 12వ.